Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Guppedantha Manasu. ఈ సీరియల్ని ఆదరించని, ఇష్టపడని ప్రేక్షకులంటూ ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. ఈ సీరియల్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ప్రేక్షకులు రోజు ఎంతగానో ఎదురుచూస్తూ ఉంటారు. Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara, Mahendra, Anupama and అలాగే మిగతా టీం అందరూ కూడా చాలా చాలా అద్భుతంగా నటిస్తూ ఎంతో ఫేమస్ అయ్యారు. ఈ సీరియల్ లేటెస్ట్ అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara Mahendra upcoming shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో మహేంద్ర, వసుధర చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా cute and lovely pics and eagerly waiting this latest episode అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.